అమలాపురం జిల్లా కలెక్టరేట్ వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కదం తొక్కారు. ఒకింత పోలీసులు అడ్డుకున్నా ఎక్కడా ఆగకుండా గేట్లు దాటి కలెక్టరేట్లోకి దూసుకువెళ్లారు. రామచంద్రపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఇచ్చిన హామీలన్నీ మరిచి తుంగలోకి తొక్కి ఫీజు రియంబర్స్మెంట్ను పక్కన పెట్టి తల్లికి వందనమంటూ సరైన అవగాహన లేకుండా ప్రజలను మభ్యపెడుతూ ఒక పక్క అంగన్వాడీలు, ఒక పక్క రైతులు రోడ్డెక్కుతున్నా తమకేమీ పర్వాలేదు అనుకుంటూ గట్టిగా అడిగి ధర్నాలు చేస్తుంటే కేసులు బనాయించే స్థాయిలో కూటమి ప్రభుత్వం ఉందని కలెక్టర్కు వినతి పత్రం ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్, పొన్నాడ సతీష్, అమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిలిపే శ్రీకాంత్, ఇన్ఛార్జ్ గన్నవరపు శ్రీనివాసరావు, పాముల రాజేశ్వరీదేవి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు చెల్లుబోయిన శ్రీనివాసరావు, విత్తనాల శేఖర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళా నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రెండు అంశాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏమంటే, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ అయితే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు మేము ఐదు లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం ప్రతి ఏటా, అంటే మొత్తంగా ఐదు సంవత్సరాలకే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, లేదా ప్రతి నెల మూడు వేల రూపాయల కింద నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఆనాడు వారు మాట ఇవ్వడం జరిగింది. తీరా ఎన్నికలు అయిపోయిన తర్వాత, అధికారం చేతికొచ్చిన తర్వాత ఏడాది పాలన పూర్తి చేసుకుని ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా వారికి నిరుద్యోగ భృతి విడుదల చేయకుండా, ఉద్యోగాలు కల్పించకుండా, ఉన్న ఉద్యోగాలు కొత్త ఉద్యోగాలు దేవుడెరుగు, ఉన్న ఉద్యోగాలు పీకేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులను, చిరుద్యోగులను రోడ్డు పాలు చేసినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు న్యాయం జరిగే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూనే ఉంటుందని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ,
మా ప్రీతమ నాయకులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ప్రీతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు యువత పోరు కార్యక్రమం బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి యూత్ అధ్యక్షుల వారు ఆధ్వర్యంలో ఈరోజు యువత పోరు అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏదైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో అరాకొరగా తల్లికి వందనం అనేటువంటి స్కీమును కూడా నీరు గార్చేటువంటి పరిస్థితి. ఎందుచేతనంటే ఈవేళ అంగన్వాడీ వర్కర్స్ అందరూ కూడా రోడ్డు ఎక్కడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అయితే మరి వారికి కూడా తల్లికి వందనం, అలాగనే అమ్మఒడి అనేటువంటి కార్యక్రమాన్ని వారికి వేయడం జరిగింది. అలాగనే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం సర్పంచులకు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు, ఎంపీపీ ఎంపీటీసీలకు కూడా ఈ యొక్క అమ్మకి అమ్మకి వందనం అనేటువంటి అదే అమ్మఒడి అనేటువంటి కార్యక్రమం వారికి కూడా ఇవ్వటం కూడా జరిగింది. ఈవేళ తల్లికి వందనానికి ఈవేళ సర్పంచ్లకు కానీ, ఎంపీటీసీలకు కానీ, జడ్పీటీసీలకు కానీ, అలాగనే ఆశా వర్కర్లకు కానీ, అట్లాగనే అంగన్వాడీ వర్కర్లకు కానీ ఎవరికీ కూడా మరి ఈ యొక్క స్కీము వర్తించదని కొన్ని ఆంక్షలు పెట్టి వారిని దూరపరచడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయ్యింది. సంవత్సరం అయిన తర్వాత నుంచి ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ లేదా లోకేష్ గారి యువగళం పాద పాదయాత్రలో ఆయన ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పాడు. ఉద్యోగాల అవకాశాలు కల్పించడం కాదు కదా, వా కల్పించని పక్షంలో ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల మూడు వేలు ఇస్తానని చెప్పాడు. ఉద్యోగ అవకాశాలు కల్పించ కల్పించే అవకాశం కాదు కదా, కనీసం ఇప్పుడు దాకా నిరుద్యోగ అభివృద్ధి కూడా ఇప్పుడు దాకా ఏ ఒక్క ఏ ఒక్క మనిషికి రిలీజ్ చేసిన దాఖలాలు లేవు. ఆ రెండింటి పైన ముఖ్యంగా ఈరోజు మేము మా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రోడ్డెక్కి నిరసన చేయడం జరిగింది. నిరసన చేసి మరి కలెక్టర్ గారికి స్పందన కార్యక్రమంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేసేది ఒకటే, ఖచ్చితంగా ఫీజు రీయింబర్స్మెంట్ అతి త్వరగా రిలీజ్ చేయాలి. మళ్ళీ రీసెంట్ గా కూడా మరి మా పాలనలో ఉన్నటప్పుడు అమ్మఒడి అని మేము ఎలాగైతే పదిహేను వేలు ఇచ్చామో, మరి తల్లికి దివెన తల్లి వందనం తల్లికి వందనం అనే కార్యక్రమం పెట్టి వీళ్ళు కూడా అదే రకంగా పదిహేను వేలు ఇస్తామని చెప్పారు.
తల్లికి వందనం.
సో మరి ఆ రోజు జగనన్న పదిహేను వేలు కా పదిహేను వేల్లో కూడా వెయ్యి రూపాయలేమో టాయిలెట్ క్లీనింగ్ కి, లేకపోతే వెయ్యి రూపాయలేమో స్కూల్ మెయింటెనెన్స్ కి ఆ రోజు మరి ప్రభుత్వం తీసుకునేటప్పుడు గౌరవ్ లోకేష్ గారు ఏమని కమెంట్ చేశారు మీ అందరికీ తెలిసే ఉంటది. ఆ రెండు వేలు జగనన్న పాకెట్ లోకి వెళ్తున్నాయని చెప్పాడు. మరి అప్పుడు ఏ ఏ ఆధారాలు ఉన్నాయని చెప్పి లోకేష్ ఆ రకంగా మరి కమెంట్ చేశారు. ఈ రోజు మరి మేము అంటుంటే లోకేష్ గారేమో అంత కోపం వచ్చేస్తుంది, అర్జెంట్ గా స్టేట్మెంట్ విత్డ్రా చేసుకోవాలని చెప్తున్నారు, ఆధారాలు ఉంటే చూపించాలంటున్నారు.